హాయ్ అండి, welcome back to Lavanya Randoms. అందరు బాగున్నారా? ఇవాళ నారీ కలెక్షన్స్ నుంచి beautiful 3 piece sets, main beautiful అనే కన్నా బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. ఇక్కడ నుంచి మనం ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ వీడియో చేయడము, కంటిన్యూస్ అంత మంచి రెస్పాన్స్ వస్తుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ మనల్ని పిలిచి మన వ్యూవర్స్కి అందిస్తున్నారు. అండ్ కమింగ్ ఇప్పుడు మనకి ఫెస్టివల్స్ ఉన్నాయి. ఎవరైనా ఫెస్టివల్ పర్టికులర్లీ వెతుకుతున్న వాళ్ళు అండ్ మెయిన్ ఫెస్టివల్ కన్నా కూడాను ఆఫీసులకు వెళ్ళేటప్పుడు కానీ గుళ్ళకు వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి కానీ అన్నిటికీ యూజ్ అయ్యేలాగా 3 piece sets తీసుకుని వచ్చారు. దీంట్లో మల్ కాటన్స్ ఉన్నాయి, పార్టీ వేర్స్ ఉన్నాయి, mixed variety, very reasonable cost ఉంది. జస్ట్ మనకి 750 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 1500 బిలోనే చాలా వెరైటీస్ ఉంటాయి. ఇంటి నుంచే సేల్ చేస్తున్నారు, అందుకే ఇంత తక్కువకి ఇవ్వగలుగుతున్నారు అనమాట. చూడండి క్లియర్గా వీడియోని, వాట్సాప్ కానీ లేదా మెసేజ్ చేసి స్క్రీన్ షాట్ పెట్టేసి ఆర్డర్ చేసుకోవచ్చు మీరు.
హలో అండి, this is Anusha Reddy. Welcome to Naari Collections. మన అడ్రస్ అయితే మాదాపూర్లో ఉంటుందండి. నేను ఇంట్లో నుంచే సేల్ చేస్తాను. ఎవరికైనా ఆఫ్లైన్ విజిట్ కావాలన్నా కూడా ఇస్తానండి. ఆఫ్లైన్ విజిట్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేస్తే నేను ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే చెప్తానండి. అండ్ అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటున్నారు, ఆఫ్లైన్ విజిట్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా అయితే ఉంది. అండ్ ఈ వీడియోలో నేను గివ్ అవే కూడా ప్లాన్ చేశానండి. అందరిలాగా డ్రెస్సులు గిఫ్ట్లు అయితే నేను ఇవ్వను, డైరెక్ట్ క్యాషే ఇస్తానండి. 1000 రూపీస్ క్యాష్ అయితే ఇస్తాను గివ్ అవే విన్నర్కి. అండ్ ఈ వీడియోకి ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్ అండి. జస్ట్ 5 మినిట్స్ పని అంతే. ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్ చేస్తే నేను బెస్ట్ కామెంట్ అయితే సెలెక్ట్ చేసుకొని గివ్ అవే విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తానండి. అండ్ ఈ విన్నర్ని నేను నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే అనౌన్స్ చేస్తాను. ఈ వీడియో పోస్ట్ అయిన తర్వాత 1 వీక్ లోపు అయితే అనౌన్స్ చేస్తానండి. డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ అయితే ఉంటుంది, ఫాలో చేస్తే మీకు విన్నర్ ఎవరో తెలుస్తుందండి. అండ్ ఈ వీడియోలో అన్నీ కూడా నేను 3 piece sets అండి. జస్ట్ 2 or 3 frocks అయితే ఉంటాయి. అన్నీ కూడా ఆల్మోస్ట్ 3 piece sets చూపిస్తున్నానండి. అన్నీ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి.
ఓకే,
ఫస్ట్ వచ్చేసి ఇది మంచి జార్జెట్ ఫ్రాక్స్ అండి. ఇవి ఆరెంజ్ కలర్లో అయితే ఉంది. ఆల్ ఓవర్ అంతా సన్ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చిందండి. నెక్ వచ్చేసి ఇలా వీ నెక్ వచ్చిందండి. వీ నెక్ అయితే వచ్చింది, పైకే ఉంటుందండి నెక్ కూడా ఇలాగా. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా బుట్ట హ్యాండ్స్ టైప్ లో చిన్న బుట్ట లాగా అయితే వస్తాయండి. ఇలా ఫ్రిల్స్ వచ్చేసి అండ్ 3 స్టెప్స్ లాగా అయితే ఉంటుందండి ఫ్రాక్ వచ్చేసి. అండ్ దీని లెంత్ వచ్చేసి 46 to 47 length అయితే ఉంటుంది. విత్ లైనింగ్ తోనే వస్తుందండి. ఇది సైజ్ వచ్చేసి M to XXXL size అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి జస్ట్ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా సేమ్ ప్యాటర్నే అండి. హ్యాండ్స్ ఇదంతా ఫ్రాక్ అంతా కూడా సేమ్ ప్యాటర్నే వస్తుంది. డిజైన్ అండ్ కలర్ చేంజ్ అవుతుందండి. డార్క్ వైన్ కలర్ లో అయితే ఉంది. M, L, XL size మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మెరూన్ కలర్లో అయితే వచ్చిందండి. ఎంఎల్ ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. విత్ లైనింగ్తోనే వస్తాయండి ఇవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది 3 పీస్ సెట్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే ఉంటుంది. డార్క్ వైన్ కాంబినేషన్లో అయితే వచ్చిందండి. Blue and dark wine కాంబినేషన్లో యోక్ పార్ట్ అంతా కూడా ఇలా థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి. అండ్ ఇటు సైడ్ ఇటు సైడ్ ఇట్లా లేస్ లాగా స్ట్రైట్గా లేస్ లాగా అయితే ఉంటుంది. మిడిల్లో ఇట్లా ఫ్రిల్స్ వస్తాయండి. అండ్ ఎలైన్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. విత్ కాటన్ లైనింగ్ వస్తుందండి, లైనింగ్ కూడా. అండ్ 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఇలా మిడిల్లో థ్రెడ్ వర్క్ లాగా వచ్చేసి ఇట్లా ఫ్రిల్స్ లాగా అయితే వస్తాయండి. ఎలాస్టిక్ వస్తుందండి హ్యాండ్స్కి ఇలాగా ఎలాస్టిక్ అయితే వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా కాటన్ దుపట్టా వస్తుందండి. అండ్ దుపట్టా ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా బుటీస్ లాగా ఇలా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఇది 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది మల్ కాటన్ ఫ్యాబ్రిక్లో అయితే ఉంటుందండి. మంచి లావెండర్ పేస్టల్ కలర్లో అయితే వచ్చింది. యోక్ పార్ట్ అంతా కూడా ఇలాగా థ్రెడ్ వర్క్ అండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. అండ్ దీనికి ఇట్లా టాజల్స్ లాగా కూడా ఇచ్చారండి ఇలా హ్యాండ్స్కి. అండ్ ఇదంతా కూడా ఇలా ఫ్రిల్స్ లాగా అయితే వస్తాయి. ఎలైన్ ప్యాటర్న్లో ఉంటుంది, విత్ లైనింగ్ వస్తుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ వస్తుంది. అండ్ ప్యాంట్ కూడా కింద ఇలా వర్క్ అయితే ఉంటుందండి ప్యాంట్ కూడా. అండ్ దీని దుప్పటా వచ్చేసి కాటన్ దుప్పటా అండి. ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా బుటీస్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి, ఎంబ్రాయిడరీ వర్క్. ఇది 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXXL size available. And next వచ్చేసి ఇది పింక్ కలర్లో ఉందండి, మల్ కాటన్ ఫ్యాబ్రిక్. యోక్ పార్ట్లో వచ్చేసి అంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి. చైనీస్ కాలర్ అయితే వచ్చింది దీనికి. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అయితే వస్తుందండి. అండ్ కింద వచ్చేసి ఇలా అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ ఇట్లాగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చిందండి బుటీస్తో. ఇటు సైడ్ ఇటు సైడ్ స్ట్రైట్గా లేస్ అయితే ఉంటుంది. ఎలైన్ ప్యాటర్న్ విత్ లైనింగ్ వస్తుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ఇలా ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలాగా బుటీస్తో ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. 4 సైడ్స్ కూడా ఇలా లేస్ అయితే వస్తుందండి దుపట్టాకి. ఇది 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXXL size available. And next వచ్చేసి ఇది కూడా మల్ కాటన్ ఫ్యాబ్రికేనండి. బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో అయితే వచ్చింది. చైనీస్ కాలర్ అయితే ఉందండి. ఒక పార్ట్ అంతా కూడా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. అండ్ కింద వచ్చేసి అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా ఇలా వర్క్ అయితే వచ్చిందండి. మిడిల్లో ఫ్రిల్స్ ఎలైన్ మోడల్ అయితే వస్తుంది. అండ్ 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుందండి, విత్ లైనింగ్ తోనే ఉంటుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ దుపట్టా వచ్చేసి ఇలాగా బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఇలా దుపట్టా అయితే వస్తుందండి. 4 సైడ్స్ కూడా ఇలా లేస్ అయితే ఉంటుంది. 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది లెమన్ ఎల్లో కలర్లో అయితే ఉందండి. మల్ కాటన్ ఫ్యాబ్రిక్. యోక్ పార్ట్ వచ్చేసి ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. అండ్ మిడిల్లో ఇట్లా పోట్లీ బటన్స్ కూడా ఇచ్చారు. అండ్ కింద అక్కడక్కడ ఇలా బూటీస్ లాగా ఫ్లవర్ వర్క్ లాగా అయితే ఇచ్చారండి. మిడిల్లో అంతా ఫ్రిల్స్ అయితే ఉంటున్నాయి. అండ్ అటు సైడ్ ఇటు సైడ్ ఇట్లా పాకెట్స్ అయితే వచ్చినాయి అండి. ఈ పాకెట్స్ హైలైట్ చేస్తా ఇట్లాగా వర్క్ కూడా వచ్చిందండి. ఎలైన్ ప్యాటర్న్ విత్ లైనింగ్ ఉంటుందండి. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఇలాగా వర్క్ అయితే ఉంటుందండి. అండ్ దీని ప్యాంట్ వచ్చేసి ఇలా కాటన్ ప్యాంట్ అయితే వస్తుందండి సెల్ఫ్ కలర్లోనే. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా కట్ వర్క్ లాగా అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ అంతా బుటీస్ వర్క్ అయితే ఉంటుంది దుపట్టాకి. ఇది 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next దాంట్లోనే ఇంకో కలర్ అండి, బేబీ పింక్ కలర్. సేమ్ అదే మోడల్ వస్తుంది. ఇట్లా పాకెట్స్ అయితే వస్తాయి అటు సైడ్ ఇటు సైడ్. హ్యాండ్స్ కూడా వర్క్ ఉంటుంది, ఒక పాటలో వర్క్ ఉంటుంది, విత్ లైనింగ్ వస్తుంది. సేమ్ అదే మోడల్, బేబీ పింక్ కలర్ అండి. దుపట్టా కూడా అలానే వస్తుంది ఫ్లవర్ వర్క్తో. 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size. And next వచ్చేసి ఇది మంచి గ్రే కలర్లో అయితే ఉందండి. ఒక పాట అంతా కూడా ఇలాగా హ్యాండ్ వర్క్ అయితే వచ్చింది. కర్దానా వర్క్ అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా ఇలా వర్క్ కూడా వచ్చిందండి. అండ్ 3/4 హ్యాండ్స్ అయితే వస్తుంది. స్ట్రైట్ కట్ మోడల్లో అయితే ఉంటుందండి ఇది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ అయితే ఉంటుంది. అండ్ దుప్పటా వచ్చేసి ఇలా ఆర్గంజా కట్ వర్క్ దుప్పటా అయితే వస్తుందండి. ఇది 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది లావెండర్ అండ్ లెమన్ ఎల్లో కాంబినేషన్లో అయితే వచ్చిందండి. యోక్ పార్ట్ అంతా కూడా ఇలాగా వర్క్ అయితే వచ్చిందండి, కర్దానా వర్క్. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా ఇలా కర్దానా వర్క్ అయితే వచ్చిందండి. అండ్ హ్యాండ్స్ కూడా ఇలా ప్యాచ్ వర్క్ లాగా అయితే ఇచ్చారండి లెమన్ ఎల్లో కలర్తో. అండ్ విత్ లైనింగ్ తోనే ఉంటుంది. స్ట్రైట్ కట్ మోడల్ వస్తుంది. ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ దుప్పటా వచ్చేసి ఆర్గంజా కట్ వర్క్ దుప్పటా అయితే వస్తుందండి. ఇది 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది మంచి బ్లాక్ కలర్లో అయితే వచ్చిందండి. చందేరి ఫ్యాబ్రిక్ అండి, మల్చందేరి కాదు, చందేరి ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. ఇక్కడ నెక్ వచ్చేసి ఇలా వీ నెక్ లాగా వచ్చేసి ఇట్లా ఒక కాలర్ అయితే వస్తుందండి బ్యాక్ సైడ్. అండ్ దామన్ పార్ట్లో వచ్చేసి ఇదంతా కలంకారీ డిజైన్ అయితే వచ్చిందండి ఇదంతా కూడా. అండ్ హ్యాండ్స్ కూడా ఇలా డిజైన్ అయితే వచ్చిందండి 3/4 హ్యాండ్స్కి. అండ్ విత్ లైనింగ్ తోనే ఉంటుందండి. లైనింగ్ కూడా ఫుల్ లెంత్ వస్తుందండి, ఇట్లాగా ఫుల్ లెంత్ కాటన్ లైనింగ్ అయితే వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా కాంట్రాస్ట్గా మెరూన్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో. అండ్ దుపట్టా కూడా ఇలాగా కలంకారీ డిజైన్ అయితే ఇచ్చారండి. ఇది M to XXL size available అండి. 1599 free shipping.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మల్చందేరి ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుందండి. యోక్ పార్ట్ అంతా కూడా ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. ఇదంతా కర్దానా work and pearl work, thread work కూడా ఉంది. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా ఇలా పర్ల్ వర్క్ అయితే ఇచ్చారు. అండ్ విత్ లైనింగ్ వస్తుందండి, కాటన్ లైనింగ్ వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ ఆర్గంజా దుప్పటా అయితే వస్తుందండి. మంచి పేస్టల్ కలర్ అండి, లైట్ బ్లూ కలర్ లో అయితే ఉంది. M to XXL అండి, 1599 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి యాపిల్ గ్రీన్ కలర్ లో అయితే ఉందండి. నెక్ వచ్చేసి ఇట్లాగా వై నెక్ లాగా ఇలాగా హ్యాండ్ వర్క్ అయితే వచ్చింది. అండ్ ఇక్కడ బకెట్ నెక్ లాగా అయితే వచ్చిందండి నెక్ వచ్చేసి. అండ్ ఎలైన్ ప్యాటర్న్ లో అయితే ఉంటుంది, ఇలా కలీ ప్యాటర్న్ లాగా అయితే వస్తుందండి. అండ్ దామన్ పార్ట్ లో వచ్చేసి ఇలా హ్యాండ్ పెయింట్ అయితే వస్తుందండి. దామన్ పార్ట్ లో విత్ లైనింగ్ వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి మంచి ఆర్గాంజా దుపట్టా అండి. ఆర్గాంజా ఈ దుపట్టా మీద కూడా అంతా హ్యాండ్ పెయింట్ అయితే వచ్చిందండి. M to XXL అండి, 1599 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మల్చందేరి ఫ్యాబ్రిక్ లో అయితే ఉందండి. యోక్ పార్ట్ అంతా కూడా ఇలా హ్యాండ్ వర్క్ అయితే వచ్చింది. మిడిల్లో అంతా ఫ్రిల్స్ వచ్చినాయి అండి. ఎలైన్ ప్యాటర్న్ లో అయితే ఉంటుంది, విత్ లైనింగ్ వస్తుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ వస్తుంది. ప్యాంట్ కూడా విత్ లైనింగ్ ఉంటుందండి. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా ప్లెయిన్ దుపట్టా అయితే వస్తుందండి. ఇది 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది మల్ కాటన్ లో అయితే ఉందండి. మంచి వైట్ కలర్ లో అయితే వచ్చింది. చైనీస్ కాలర్ వచ్చిందండి. అండ్ యోక్ పార్ట్ అంతా కూడా ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి, ఎంబ్రాయిడరీ వర్క్. మిడిల్ లో ఇట్లా బటన్స్ అయితే వచ్చినాయి. అండ్ కింద అంతా కూడా ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇదంతా డిజైన్ కాదు, ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. అండ్ విత్ లైనింగ్ వస్తుందండి. మంచి మల్ కాటన్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి కాటన్ ప్యాంట్ వస్తుందండి, వైట్ కలర్ది. అండ్ దుపట్టా వచ్చేసి మంచి కోటా దుపట్టా అండి. ఫోర్ సైడ్స్ కూడా ఇలా లేస్తో అయితే హైలైట్ చేశారు దుపట్టా అనేది. 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXXL size available. And next వచ్చేసి ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుందండి. ఒక పార్ట్ అంతా కూడా ఇలా మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. అండ్ దామన్ పార్ట్ లో వచ్చేసి ఇదంతా మంచి డిజైన్ అయితే వచ్చిందండి కింద. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా డిజైన్ అయితే ఉంటుంది, విత్ కాటన్ లైనింగ్ వస్తుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి షిమ్మర్ ప్యాంట్ అయితే వస్తుంది దీనికి సెల్ఫ్ కలర్ లోనే. అండ్ దుపట్టా వచ్చేసి మంచిగా ఇట్లాగా దుపట్టా అయితే వస్తుందండి. మస్లిన్ ఫ్యాబ్రిక్ లోనే దుపట్టా అయితే వస్తుంది. అండ్ ఇది 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మస్లిన్ ఫ్యాబ్రికేనండి. ఇది క్వాలిటీ చాలా బాగుంటుంది. నెక్ వచ్చేసి ఇలా వీ నెక్ వచ్చిందండి. అండ్ థ్రెడ్ వర్క్ వచ్చింది ఇట్లాగా వీ నెక్ చుట్టూ అంతా. ఇదంతా కూడా మంచి డిజైన్ అండి. ఇది ప్రీమియం క్వాలిటీలో అయితే ఉంటుందండి. ఇదంతా కూడా మంచి డిజైన్. బ్యాక్ సైడ్ కూడా ఇలా డిజైన్ అయితే ఉంటుందండి. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఇలాగా డిజైన్ అయితే వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ దుప్పటా ఆల్ ఓవర్ అంతా కూడా ఇలాగా మంచి డిజైన్ అయితే వస్తుందండి. ప్రీమియం క్వాలిటీలో అయితే ఉంటుంది. 1899 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది కాటన్ ఫ్యాబ్రిక్లో అయితే ఉందండి. మంచి బ్లూ కలర్లో అయితే వస్తుంది. ఇట్లా వీ నెక్ లాగా వచ్చేసి ఇలా బ్యాక్ సైడ్ కొంచెం కాలర్ అయితే ఉంటుందండి. అండ్ ఈ నెక్ దగ్గర ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ అంతా మంచి డిజైన్ అయితే వచ్చిందండి. ఎలైన్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. వితౌట్ లైనింగే ఉంటుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలాగా ప్యాంట్ అయితే వస్తుందండి. ప్యాంట్ కూడా ఇలా డిజైన్ అయితే వస్తుంది. ప్లాజో ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా మంచి కాటన్ దుపట్టా అయితే వస్తుందండి. ఇది 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎం అండ్ ఎల్ సైజెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే ఉంటుందండి. యోక్ పార్ట్ అంతా కూడా ఇలాగ కాంట్రాస్ట్ కలర్లో ఇలా డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ మిడిల్లో ఇట్లా చెమ్కీ వర్క్ కూడా ఇచ్చారండి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఇలా లేస్ లాగా అయితే ఇచ్చారు. అండ్ ఇట్లాగా ఇటు సైడ్ కూడా ఇలా కట్స్ దగ్గర అయితే ఇలా లేస్ లాగా అయితే ఇచ్చారండి. అండ్ విత్ లైనింగ్ తోనే ఉంటుందండి. ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ అయితే వస్తుంది. దుపట్టా వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ డిజిటల్ ప్రింట్ దుపట్టా అయితే ఇచ్చారు. ఇది కూడా 999 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది మంచి బిస్కెట్ కలర్లో అయితే ఉందండి. నెక్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్ లాగా వచ్చి చిన్న వీకట్ లాగా అయితే వచ్చిందండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. అండ్ దామన్ పార్ట్లో కూడా సేమ్ ఇదే డిజైన్తో థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి. అండ్ కింద కూడా ఇలా బోర్డర్ లాగా అయితే వచ్చింది. ఇలా కట్ వర్క్ అయితే వచ్చింది దామన్ పార్ట్లో కూడా. అండ్ విత్ లైనింగ్ తోనే ఉంటుందండి. Straight cut model. Pant వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ వచ్చేసింది. అండ్ ప్యాంట్ కూడా ఇలా వర్క్ అయితే ఉంటుందండి. ఇలా కట్ వర్క్ లాగా అయితే వస్తుంది ప్యాంట్ కూడా. అండ్ దుపట్టా వచ్చేసి ఇలాగా కాంట్రాస్ట్ దుపట్టా అండి. వీవింగ్ దుపట్టా అయితే వస్తుంది. ఇది 999 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది మంచి పర్పుల్ కలర్లో అయితే ఉందండి. ఒక పార్ట్ అంతా కూడా ఇలా హ్యాండ్ వర్క్ అయితే వచ్చింది. కర్దానా వర్క్ అండ్ పర్ల్ వర్క్ అయితే వచ్చింది. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న దీపాల్లాగా కర్దానా వర్క్ అయితే వచ్చిందండి. అండ్ ఇది స్ట్రైట్ కట్ మోడల్లోనే ఉంటుంది. విత్ లైనింగ్ వస్తుంది. ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ అయితే ఉంటుందండి. అండ్ ఇది బనారస్ వీవింగ్ దుపట్టా అయితే వస్తుందండి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కాటన్ ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుందండి. 60-60 కాటన్ అయితే వస్తుంది. వితౌట్ లైనింగ్ ఉంటుందండి. అండ్ యోక్ పార్ట్ ఇది వచ్చేసి ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. ఇటు సైడ్ ఇటు సైడ్ ఇలా లేస్ లాగా అయితే ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అయితే వస్తుంది. ఎలైన్ ప్యాటర్న్ లో అయితే ఉంటుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ఇలా ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలాగా పెద్ద కాటన్ దుపట్టా అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ అంతా ఇలాగా బుటీస్ డిజైన్ లాగా అయితే వచ్చిందండి. ఇది 999 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXXL size available. And next వచ్చేసి ఇది మంచి ఆరెంజ్ కలర్ లో అయితే ఉందండి. ఇక్కడ యోక్ పార్ట్ అంతా కూడా ఇలా రౌండ్ నెక్ లాగా వచ్చేసి రౌండ్ నెక్ చుట్టూ ఇలాగ వర్క్ అయితే వచ్చిందండి. అండ్ దామన్ పార్ట్ లో కూడా సేమ్ ఇదే వర్క్, ఇదంతా కూడా దామన్ పార్ట్ అంతా కూడా ఇచ్చారండి. అండ్ మిడిల్ లో కూడా అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా ఫ్లవర్ వర్క్ అయితే వచ్చింది. అండ్ 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అయితే ఉంటుందండి. అండ్ విత్ లైనింగ్ తోనే ఉంటుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ దుపట్టా వచ్చేసి ఆర్గంజా వీవింగ్ దుపట్టా అయితే వస్తుందండి. ఇది 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది బ్లాక్ కలర్ లో అయితే ఉంటుందండి. షైనింగ్ ఉంటుంది మెటీరియల్. అండ్ ఇదంతా యోక్ పార్ట్ అంతా కూడా ఇదంతా కూడా ప్యాచ్ వర్క్ లాగా అయితే వచ్చిందండి. ఇదంతా thread work and with lining తోనే ఉంటుంది. స్ట్రైట్ కట్ మోడల్ వస్తుంది. ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ అయితే ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఆర్గంజా వీవింగ్ దుపట్టా అయితే వస్తుందండి. 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది కాటన్ ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుందండి. యోక్ పార్ట్ అంతా కూడా ఇలా థ్రెడ్ వర్క్ లాగా అయితే వస్తుంది. చైనీస్ కాలర్ వస్తుందండి. చిన్న కట్ లాగా అయితే ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ అంతా ఇట్లా బుటీస్ డిజైన్ లాగా అయితే వచ్చిందండి. ఎలైన్ ప్యాటర్న్ లో అయితే ఉంటుంది. అండ్ 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఇలా బుటీస్ డిజైన్ లాగా అయితే వస్తుందండి. వితౌట్ లైనింగే ఉంటుంది ఇది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ దుపట్టా వచ్చేసి ఇలాగా ఆల్ ఓవర్ అంతా ఇలా బుటీస్ డిజైన్ లాగా దుపట్టా మీద కూడా ఇలా వస్తుందండి. ఇది 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXXL size available. And next వచ్చేసి ఇది టిష్యూ షిమ్మర్ ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుందండి. అండ్ ఇక్కడ యోక్ పార్ట్ వచ్చేసి ఇక్కడ అంతా కూడా ఒక గాల్ డిజైన్ అండి. ఒక గాల్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ దాన్ని హైలైట్ చేస్తే ఇలా కర్దానా వర్క్ అండ్ మిర్రర్ వర్క్ కూడా ఇచ్చారండి. అండ్ ఇదంతా కూడా ఇలా బుటీస్ లాగా ఉన్నాయి అంతా కూడా వీవింగ్ అండి. ఇదంతా gold కలర్ తో వీవింగ్ అయితే వచ్చింది. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఇలా డిజైన్ అయితే వస్తుంది. అండ్ కింద బోర్డర్, కింద ఇట్లా బోర్డర్ లాగా కూడా ఉంటుందండి ఇలాగా. అండ్ విత్ లైనింగ్ తోనే ఉంటుంది. ప్యాంట్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ కలర్ లో ప్యాంట్ అయితే ఇచ్చారండి. లావెండర్ అండ్ పర్పుల్ కాంబినేషన్ లో అయితే వచ్చింది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా వీవింగ్ దుపట్టా అయితే వస్తుందండి. 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి కాపర్ కలర్లో అయితే ఉందండి. యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లాగా మంచి వర్క్ అయితే వచ్చిందండి. ఒక గ్రాండ్ నెక్లెస్ లాగా అయితే వచ్చింది ఇక్కడంతా కూడా. అండ్ దామన్ పార్ట్ లో కూడా ఇదంతా డిజైన్ వచ్చి అండ్ దాంతో అండ్ దాన్ని ఇట్లా gold కలర్ థ్రెడ్ తో అయితే హైలైట్ చేశారండి. అండ్ 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ మీద కూడా ఇలా డిజైన్ అయితే ఉంటుంది. విత్ లైనింగ్ తోనే వస్తుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ బ్రిక్ కలర్ లో కాంట్రాస్ట్ కలర్ లో అయితే ఇచ్చారు ప్యాంట్. అండ్ దుప్పటా వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ దుప్పటా అయితే వస్తుందండి.
Yeah!
1299 free shipping అండి. M to XXL size available. And next వచ్చేసి మంచి క్రీమ్ కలర్ లో అయితే ఉందండి. ఇక్కడ యోక్ పార్ట్ అంతా కూడా ఇదంతా కూడా పీకాక్ డిజైన్, డిజైన్ కాదండి, వర్కే, ఎంబ్రాయిడరీ Work.
Weaving.
ఇదంతా కూడా వర్క్ అయితే వచ్చిందండి. అండ్ 3/4 హ్యాండ్స్ అయితే వచ్చినాయి, విత్ లైనింగ్ ఉంటుందండి. అండ్ ఇక్కడ కింద బోర్డర్ లాగా కూడా వచ్చింది దీనికి, ఇదంతా వర్క్ అండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలాగా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ అయితే ఉంటుందండి. ఇది షైనింగ్ ఉంటుందండి, షిమ్మర్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా ఆల్ ఓవర్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. ఇది 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next దాంట్లోనే ఇది ఇంకో కలర్ అండి, lavender colour. 1399 free shipping అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది మంచి మెరూన్ కలర్లో అయితే వచ్చిందండి, డార్క్ మెరూన్లో అయితే వస్తుంది. అండ్ యోక్ పార్ట్ అంతా కూడా ఇలా థ్రెడ్ వర్క్ అండ్ మిడిల్లో మిర్రర్ వర్క్ కూడా వస్తుందండి. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ లాగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. విత్ లైనింగ్ తోనే ఉంటుందండి. ఇది straight cut model. And pant వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ ఇది దుపట్టా వచ్చేసి ఇలా కట్ వర్క్ దుపట్టా అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ అంతా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. ఇది 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి మంచి బిస్కెట్ కలర్లో అయితే ఉందండి. యోక్ పార్ట్ అంతా కూడా ఇలాగా కద్దాన వర్క్ అండ్ పర్ల్ వర్క్ అయితే వచ్చింది. ఇలా చాలా నీట్గా ఉందండి వర్క్ కూడా. చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి, సాఫ్ట్గా అయితే ఉంటుంది. అండ్ 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఇలా పీకాక్ డిజైన్ అయితే వస్తుంది హ్యాండ్స్ మీద కూడా. అండ్ దామన్ పార్ట్ వచ్చేసి ఇలా అంతా పీకాక్ డిజైన్ వచ్చేసి దానిపైన ఇట్లా మిర్రర్స్ అయితే వస్తాయండి. అండ్ బ్యాక్ సైడ్ ఆల్సో ఇది డిజైన్ ఉంటుందండి ఇది. అండ్ విత్ లైనింగ్ వస్తుంది. ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ దుపట్టా ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా పీకాక్ డిజైన్ అయితే ఉంటుందండి. ఇది 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి మంచి పర్పుల్ కలర్లో అయితే ఉందండి. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే ఉంటుంది. యోక్ పార్ట్ వచ్చేసి ఇలా పీకాక్ డిజైన్ వచ్చేసి దానిపైన ఇలా కర్దానా వర్క్తో అయితే హైలైట్ చేశారండి యోక్ పార్ట్ అంతా. అండ్ కింద దామన్ పార్ట్లో కూడా ఇలాగ పీకాక్ వర్క్ అయితే వస్తుందండి, పీకాక్ డిజైన్తో వర్క్ అండ్ విత్ లైనింగ్ తోనే ఉంటుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ ప్యాంట్ కూడా ఇలా వర్క్ అయితే ఉంటుందండి. కింద ప్యాంట్ కూడా విత్ లైనింగ్ వస్తుందండి.
అండ్ దుప్పటా వచ్చేసి ఇలా ఫోర్ సైడ్స్ కూడా ఇలా వర్క్ అయితే వస్తుందండి. దుప్పటాకి ఫోర్ సైడ్స్ కూడా వర్క్ అయితే వస్తుంది. M to XXL size available అండి. 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ దాంట్లోనే ఇది ఇంకో కలర్ అండి, dark red colour. 1299 free shipping అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది peacock green and lemon yellow కాంబినేషన్లో అయితే వచ్చిందండి. చాలా రేర్గా ఉంటుంది కాంబినేషన్. యోక్ పార్ట్ అంతా కూడా ఇలా కర్దానా వర్క్ అండ్ పర్ల్ వర్క్ అయితే వచ్చింది. మిడిల్లో ఇట్లా థ్రెడ్ వర్క్ కూడా వచ్చిందండి కాంట్రాస్ట్ కలర్లో. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా ఇలా కర్దానా వర్క్ అయితే వస్తుంది. విత్ లైనింగ్ ఉంటుంది. స్ట్రైట్ కట్ మోడల్. ప్యాంట్ కూడా సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ కాంట్రాస్ట్ కలర్ అండి, లెమన్ ఎల్లో కలర్లో ఇలా దుపట్టా అయితే వస్తుందండి. Weaving dupatta. 1299 free shipping అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది రాయల్ బ్లూ కలర్లో అయితే ఉందండి. నెక్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్ చుట్టూ ఇలా కర్దానా వర్క్ అండ్ పర్ల్ వర్క్ అయితే వచ్చింది. మిడిల్లో అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా ఇలా వర్క్ అయితే వచ్చిందండి, కర్దానా వర్క్. అండ్ దామన్ పార్ట్ బాగా హైలైట్ చేశారండి. ఇక్కడ అంతా కూడా మంచి డిజైన్ వచ్చి దానిపైన కూడా కర్దానా వర్క్తో అయితే హైలైట్ చేశారు. అండ్ విత్ లైనింగ్ వస్తుందండి. ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ డిజిటల్ ప్రింట్ దుప్పట్టా అండి. కాంట్రాస్ట్ కలర్లో డిజిటల్ ప్రింట్ దుప్పట్టా అయితే వస్తుంది. ఇంకా 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది మంచి gold కలర్ అండి. క్రీమ్ అండ్ gold కాంబినేషన్లో అయితే ఉంది కలర్ వచ్చేసి. అండ్ నెక్ వచ్చేసి ఇలా కొంచెం రౌండ్ వీ నెక్ లాగా అయితే వచ్చింది. అండ్ దీని చుట్టూ కూడా ఇలా హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారండి. అండ్ మిడిల్లో ఇదంతా కూడా జింక అండ్ ట్రీ డిజైన్తో అయితే డిజైన్ చేశారు. అండ్ దానిపైన కూడా ఇలా కర్దానా వర్క్ అయితే ఇచ్చారండి. అండ్ అక్కడక్కడ ఇలా చిన్న చిన్న బూటీస్ లాగా ఇదంతా వీవింగ్ అండి. gold కలర్తో వీవింగ్ అయితే ఇచ్చారు. విత్ లైనింగ్ ఉంటుందండి. బ్యాక్ సైడ్ ఆల్సో ఇది డిజైన్ వస్తుందండి. ఇలా వీవింగ్ అయితే వస్తుంది బ్యాక్ సైడ్ కూడా. అండ్ హ్యాండ్స్ కూడా ఇలా 3/4 హ్యాండ్స్కి ఇలా డిజైన్ అయితే ఇచ్చారండి. అండ్ కాంట్రాస్ట్ కలర్లో ఇలా ప్యాంట్ అయితే వస్తుందండి పింక్ కలర్లో. అండ్ దుపట్టా కూడా కాంట్రాస్ట్ కలర్లో ఇలా వీవింగ్ దుపట్టా అయితే వస్తుందండి. ఇది 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది మంచి బిస్కెట్ కలర్లో అయితే ఉందండి. నెక్ వచ్చేసి ఇలా ఆర్గంజా క్లాత్, ఇలా ఆర్గంజా క్లాత్ మీద వర్క్ తో ఇలా హైలైట్ అయితే చేశారు. నెక్ ని వీ నెక్ లాగా అయితే వచ్చింది. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా ఇలా ఫ్లవర్ వర్క్ అయితే వచ్చిందండి. అండ్ కింద కూడా దామన్ పార్ట్ లో కూడా ఆర్గంజా క్లాత్ ని ఇట్లా ప్యాచ్ వర్క్ లాగా చేసేసి దానిపైన ఎంబ్రాయిడరీ వర్క్ లాగా చేసి ఇలా హైలైట్ అయితే చేశారండి దామన్ పార్ట్ ని. అండ్ విత్ లైనింగ్ వస్తుందండి. హ్యాండ్స్ కూడా ఇలా ఆర్గంజా క్లాత్ తో ఇలా హైలైట్ అయితే చేశారండి హ్యాండ్స్ కూడా.
అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ఇలా ప్యాంట్ అయితే ఉంటుంది. అండ్ దుప్పటా వచ్చేసి ఆర్గంజా కట్ వర్క్ దుప్పటా అండి. ఆ దుప్పటా ఆల్ ఓవర్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. ఇది 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది చందేరి సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే ఉందండి. ఆరెంజ్ కలర్లో అయితే వచ్చింది. యోక్ పార్ట్ అంతా కూడా ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చిందండి నీట్గా. అండ్ హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అయితే వచ్చిందండి. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. అండ్ విత్ లైనింగ్ తోనే ఉంటుందండి. ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ అయితే ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలాగ కట్ వర్క్ దుపట్టా అయితే వస్తుందండి. ఇది 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి దాంట్లోనే ఇది ఇంకో కలర్ అండి, పర్పుల్ కలర్. అది ఆరెంజ్ కలర్, ఇది purple colour. 1399 free shipping అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది పీకాక్ గ్రీన్ కలర్ అండి. ఇది కూడా సేమ్ మోడలే, కొంచెం ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చేంజ్ అవుతుంది అంతే. సేమ్ మోడల్లోనే ఉంటుంది. 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. పీకాక్ గ్రీన్ కలర్లో అయితే వస్తుంది. M to XXL 1399 free shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి క్లాసీ కలర్ అండి. పీచ్ కలర్లో అయితే ఉంటుంది. యోక్ పార్ట్ అంతా కూడా ఇలాగా కాంట్రాస్ట్ కలర్లో కొంచెం డార్క్ కలర్లో, ఇది లైట్ కలర్ ఉంది కాబట్టి ఎంబ్రాయిడరీ వర్క్ని కొంచెం డార్క్గా అయితే హైలైట్ చేశారండి. అండ్ మిడిల్లో అంతా కూడా ఇలా కర్దానా వర్క్ అయితే వస్తుంది. ఇక్కడ మిడిల్లో ఇలాగ కింద ఫ్రిల్స్ అయితే వస్తాయండి. ఎలైన్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. వితౌట్ లైనింగే వస్తుందండి, బట్ థిక్ గానే ఉంటుంది ఫ్యాబ్రిక్, సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. అండ్ ఈ హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా ఆర్గంజా దుపట్టా. ఈ దుపట్టాకి ఇట్లాగా హ్యాండ్ పెయింట్ అయితే ఇచ్చారండి, బ్రష్ పెయింట్. ఇలా బ్రష్ పెయింట్తో అయితే, ఓకే రివర్స్ ఉన్నట్టుంది. ఇలా బ్రష్ పెయింట్తో అయితే హైలైట్ చేశారండి దుపట్టాని, ఆర్గంజా దుపట్టా. ఇది 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available.